ఏం తప్పు లేదు, అన్నీ చేసేవాడిని. కానీ మారాలని మనసులో ఉన్నా ఎలా మారాలో తెలిసేది కాదు. ఐదు సార్లు మాలేసుకున్నాం, అకౌంట్కి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఇవన్నీ చేసాం. కానీ అవన్నీ నా ఒంటి మీద ఉన్నంత వరకే మారేవాడిని. తీసిన తర్వాత నెల మారినా, రెండు నెలలు మారినా ఓ రోజులో తాగేసేవాడిని. దానివల్ల ఉపయోగం ఏముంది? కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తుని దేవుడిగా ఒప్పుకున్నానో ఈవేళ పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది తాగుడు మానేసి, గంజాయి మానేసి, డ్రగ్స్ మానేసి, గొడవలు మానేసి. అంటే మనకి ఏది ఉపయోగపడితే మనం అది నమ్ముకోవాలి, అంతే కదండి. నాకు కూడా ఎవరో చెప్పారు యేసుక్రీస్తు దేవుడు అని. మొదట్లో నేను అనుకునేవాడిని యేసుక్రీస్తు దేవుడా, మాకున్న దేవుడు చాలా మంది ఉన్నారు కదా, యేసుక్రీస్తు దేవుడు అంటున్నారేంటి అని అనుకునేవాడిని. కానీ ఎప్పుడైతే ఆయన్ని తెలుసుకున్నామో, ఆయన ఎవరో గుర్తించామో, అప్పుడు మన జీవితాలు మారిపోయి.
అది
ఎందుకంటే మన కోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఎవరు ఉండరండి. మన ప్రేమించి ప్రాణం పెట్టడానికి తల్లన్నా, తండ్రి అన్నా, భార్య అన్నా, భర్త అన్నా, అక్కన్నా, తమ్ముడన్నా ఒక స్థాయి వరకే మనం ప్రేమిస్తారు.
అది
ఆ స్థాయి దాటిపోయింది అనుకోండి, వాళ్ళు చేతులు తీసిపోతారు. కానీ దేవుడు అలా కాదు, ఎంతకాలం అన్నా మనం ప్రేమిస్తాడు, మన కోసం ప్రాణం కూడా పెట్టాడు అనమాట.
నేను అడిగిన తర్వాత
అది ఎప్పుడైతే మనం గుర్తిస్తే అప్పుడు మన జీవితాలు పూర్తిగా మారుతాయి. ఇందాక నా తమ్ముడు చెప్పినట్టు చుట్ట మానాలంటే మీరు మానలేరు. నేను మానలేకపోయేవాడిని. మా అమ్మగారు తెల్లవారుజామున కాలు దగ్గర కూర్చుని ఏడ్చేది, నా కొడుకు మారాలి మారాలి అని. చెయ్యని పూజలు ఎన్నో చేసింది మా అమ్మ. కానీ ఎక్కడా కూడా మార్పు రాలేకపోయాను. ఆవిడ కన్నీరు చూసి మారాలనుకునేవాడిని, ప్రయత్నించేవాడిని. ఒక రోజు మానేవాడిని, మరుసటి రోజు రెండు రోజులు కలిసి తాగేవాడిని. అంటే మన ప్రయత్నం అలా ఉంటుందని మీకు చెప్తున్నాను. ఎప్పుడైతే దేవుణ్ణి మనం నమ్ముకున్నామో అప్పుడు దేవుడే మన జీవితాలు మారుస్తాడు. మన శక్తి కాదండి, దేవుడి శక్తి ఉండాలి.
కరెక్టే. మీ అంతట మీరు ఏ పాపాన్ని మానలేరండి. దేవుని శక్తి పని చేస్తేనే మీరు మారగలుగుతారు.
అది దేవుని శక్తిలోకి వస్తేనే
మీరేదో నా అంతట నేను రెండు రోజులు మారగలుగుతారు, మూడు రోజులు మామూలు అయిపోతారు. కాబట్టి ఆయన చెప్పినట్టుగా, ఆ, నేను చెప్పినట్టుగా ఏదో ఇంత దూరం నుంచి ప్రయాసతో మేము ఎందుకు వచ్చామంటే మీరు బాగుండాలని, మీరు ఆనందంగా ఉండాలని.
అదండి. లేకపోతే మాకెందుకండి అంత దూరం నుంచి రావడం?
ఉమ్.
మీరు బాగుంటే మేము బాగుంటాం. చెప్పినందుకు చెప్పినందుకు మేము బాగుంటాం. అయితే ఎన్నా మీరు బాగుంటారు కాదండి. ఏమండి, దేవుడు మిమ్మల్ని దీవించిన కాకండి.
ఆ.
మీ అందరినీ దేవుడు ఆశీర్వదించు కాక, మీ పిల్లల్ని పాపల్ని అందరినీ దేవుడు దీవించు కాక.